అందరికీ వందనాలు. Praise the Lord. ఈరోజు శుభ శుక్రవారం. ఈ శుభ శుక్రవారము మరి Yesukreesthu ప్రభువారు కలువరి సిలువలో పలికిన 7 మాటలు ధ్యానం చేసుకొని క్రైస్తవ సమాజమంతా ఆయన పొందిన శ్రమలను జ్ఞాపకం చేసుకొని ఆయన పలికిన మాటలు ధ్యానం చేసుకొని జీవితంలో ఆ మాటలు అన్వయించుకొని బ్రతకాలని క్రైస్తవ సమాజము అడుగడుగున ఆలోచిస్తూ నడుస్తున్నటువంటి పరిస్థితులు. మరి మరొక గుడ్ ఫ్రైడే దినాన మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఒక మాట చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము రండి. ప్రేమైనటువంటి వారులారా, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చదువుకుందాం. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండెను. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పాప పరిహారకుడా, పరిశుద్ధ దేవ యేసు ప్రభువా, మా కొరకు రక్తం చిందించిన యేసయ్య, పరిశుద్ధాత్మదేవ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరు దిగివచ్చి నాతోనూ మాతో మాట్లాడి చదవబడిన వాక్య సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు దేవుడు మనకి బాధ్యత అప్పగించిన దాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగాలని, అలాగే దైవ సంకల్పం అంతా ఏది నేను దాచుకోకుండా మీకు తెలియచేశాను అని పౌలు భక్తుడు చెప్పినటువంటి విషయాలు మనము నిన్నటి దినాన ధ్యానం చేశాం. ఈరోజు యాజకత్వం. యాజకత్వం అంటే కేవలము క్రైస్తవ యాజకత్వం మాత్రమే కాకుండా మరి అన్ని రంగాలలో ఉన్నటువంటి యాజకత్వాన్ని గురించి ఇక్కడ పరిశుద్ధ లేఖనం తెలియచేస్తుంది. యాజలు, స్వామి యాజలు అంటుంటారు, పేర్లు పెట్టుకుంటుంటారు. స్వామి యాజలు, యాజలు, యాజకులు అంటే ఈ యాజలు అనే పదము అన్ని గ్రంథాలలోనూ అన్ని మత గ్రంథాలలో రాయబడి ఉంటుంది. అయితే ఈ యాజలు, యాజకులు, స్వామి యాజలు అని పిలువబడుతున్న యాజకులందరూ చేసే బలి పాపములు పూర్తిగా తీసివేయజాలదు అని ఇక్కడ లేఖనం మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. ఎందుకు అంటే మానవ జాతి పాప పరిహారార్థమై పరమును వీడి భూలోకమును దిగి వచ్చి తన ప్రాణాన్ని త్యాగం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు, కన్యకుమారుడు, కన్యక పుట్టినటువంటి కుమారుడు, తండ్రి కుమారుడు Yesukreesthu ప్రభువారు. ఆ Yesukreesthu ప్రభువారు ఆయన శిలువ త్యాగము చేసి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి మహనీయుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే యాజకులు ప్రతి ధర్మంలోనూ పనిచేస్తూ ఉంటారు. యాజకులు మరి ముందుకెళ్తుంటారు. కానీ వీళ్ళు మరి వీళ్ళు చేసే బలులు ఎటువంటి అని మనం ఆలోచిస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు ఏమని రాయబడ్డాయంటే 11వ వచనము, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును అని ఇక్కడ రాయబడింది. ఇకపోతే ఈ పాపములు తీసివేయలేని అంశాలు, పాపములు తీసివేసే అంశము ఒకటి ఉంది. పాపములు తీసివేసేది ఎవరు అంటే యేసు రక్తము, యేసు రక్తము. అందుకే అన్ని మతములలోనూ అన్ని ప్రాంతంలోనూ రక్త ప్రోక్షణము తీసుకొని తన్ను తాను పరీక్షించుకోవటానికి వెళ్తారు. దేవుడంటే భయం ఉన్నవాళ్ళు, దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు రక్త ప్రోక్షణం తీసుకొని అని మతాల్లో ఉన్నవారు ఆ బలి అర్పించి పాపం పోగొట్టుకోవాలనుకుంటారు. అనుకొని మరి రకరకాల జంతువుల రక్తము బలి ఇచ్చి మా పాపం పోయిందని తృప్తి పడుతుంటారు. ఎందుకంటే ఇది ధర్మశాస్త్ర సారం. ధర్మశాస్త్ర సారం. ధర్మశాస్త్ర సారము, ధర్మశాస్త్రంలో ఏముంది అంటే 9వ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే 22, మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తం చేత శుద్ధి చేయబడుననియు, రక్తం చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలుగదని సామాన్యముగా చెప్పవచ్చును. రక్తం చిందించాలి. రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. రక్త ప్రోక్షణం ఆవశ్యకం. రక్తం చిందించాలి. ఈ రక్తము చిందించడానికి మరి ఎలాగా అంటే అది పరిశుద్ధ దేవుడైనటువంటి రక్తమై ఉండాలి. పరిశుద్ధ దేవుని రక్తమై ఉండాలి. కోళ్ళ యొక్కయు, మేకల యొక్కయు, ఎడ్ల యొక్కయు, జంతువుల యొక్క రక్తము సరిపడదు. ఎందుకంటే రక్తము పాపాలను శుద్ధి చేస్తుంది. ఆ పాపాలను శుద్ధి చేసే రక్తము Yesukreesthuలోనే ఉంది. ఆ రక్తంలో జీవం ఉంది. ఆ రక్తంలో జీవం ఉంది. చూడండి, చెట్లకు ప్రాణం ఉంటుంది కానీ జీవం ఉండదు. చెట్లకు ప్రాణం ఉంటుంది కానీ జీవం ఉండదు. చెట్టును మధ్యకు నరికేయచ్చు, అది మళ్ళీ మొలుస్తుంది. కానీ మనిషిని నరికేయలేరు. మనిషిని మధ్యకు నరికేయరు, అది మళ్ళీ మొలకెత్తదు. చెట్టును నరికేస్తే అది మళ్ళీ ఆ కింద మొదల్లో ఉన్నటువంటి ప్రాణము దానికి చిగురిస్తుంది. కాబట్టి ప్రాణం ఉంటుంది కానీ జీవం ఉండదు చెట్టుకు. అలాగే కొన్ని జంతువులకు కూడా ప్రాణాలు ఉంటాయి కానీ జీవాలు ఉండవు. కాబట్టి ఆ రక్తము పనిచేయదు. పశువుల రక్తము, మేకల రక్తము, కోళ్ళ రక్తము పనిచేయదు. కానీ రక్తాన్ని ఆశ్రయించే పద్ధతి ఒకటి ఉంది. ఆ రక్తాన్ని ఆశ్రయించేది మరి ఎవరి రక్తము అనేది లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ రక్తమే నజరేయుడైన Yesukreesthu రక్తము. ఆ రక్తము కలువరి శిలువలో చిందించాడు Yesukreesthu ప్రభువారు. ఆ కలువరి శిలువలో చిందించబట్టే ఈరోజు మనకు గుడ్ ఫ్రైడే అయింది, శుభ శుక్రవారం అయింది, గుడ్ శుక్రవారం, మంచి శుక్రవారం అయింది. కాబట్టి ఆ రక్తాన్ని చిందించాడు. ఆనాడు బలి అర్పణ చేసేటప్పుడు కయీను ఏబేలు, కయ్యోనేమో ఈ చెట్లు అర్పణ అర్పించాడు, దేవునికి అది నచ్చలేదు. ఏబేలేమో రక్తాన్ని ఆశ్రయించాడు, రక్తప్రోక్షాన్ని ఆశ్రయించాడు. ప్రతి మనుషుడు రక్తప్రోక్షాన్ని ఆశ్రయించి రక్తం ద్వారా పాపక్షమాపణ కలుగు చేసుకోవటానికి మరి తన భక్తిని కొనసాగించాలని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఆ రోమపత్రిక 2వ అధ్యాయంలో కూడా మనకు లేఖనము సాక్ష్యమిస్తుంది. రోమపత్రిక 2వ అధ్యాయంలో 15వ వచనములో మనం చూసుకున్నట్లయితే 2:15లో అక్కడ ఒక మాట రాయబడి ఉన్నట్టు మాటను మనము చూడగలము. దైవ జనాంగమా చూడండి, 2:15 రోమాపత్రిక. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగాను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగాను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు రాయబడినట్లు చూచుచున్నారు. ధర్మశాస్త్ర సారము తమ హృదయాల మీద రాయబడినట్లు చూపుచున్నారు. ధర్మశాస్త్ర సారము తన హృదయాల మీద రాయబడినట్టు చూసుకోవాలి, చూపుచున్నారు. ఏమిటి ఆ ధర్మశాస్త్ర సారం అంటే, రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. అందుకే రక్తాన్ని ఏం చేయాలి అంటే, రక్తాన్ని మరి చిందించాలి అని మనము హెబ్రీ పత్రికలో చదువుకున్నాము. హెబ్రీ పత్రికలో మనము చదువుకున్నాం. ఎక్కడది? 9:22లో, హెబ్రీ పత్రిక 9:22లో అదే మాట మనకు కనిపిస్తుంది. దైవజనాంగమా, చూడండి, 9:22, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడునని, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ధర్మశాస్త్రాన్ని హృదయాల మీద ఆ సారాన్ని రాసుకోవాలి. ఆ సారమే రక్త ప్రోక్షణము. ఆ రక్త ప్రోక్షణం కొరకే యేసు ప్రభు కలువరి శిలువలో బలి అయ్యారు, త్యాగమయ్యారు, బలియాగమయ్యారు, రక్తం చిందించారు. అన్ని గ్రంథాల ప్రవచన ప్రకారము ప్రవచన సారమే ఈ యొక్క శిలువ త్యాగము. ప్రవచన సారమే ఈ యొక్క శిలువ త్యాగము. కాబట్టి కానీ రక్తము చిందించాలి, రక్తము తినకూడదు, రక్తము తినకూడదు. ఎందుకంటే ఈ రక్తము ప్రాణం కాబట్టి ఈ రక్తాన్ని తినకూడదు అని బైబిలు స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి లేఖనము. దైవజనాంగమా, లేవీయ కాండానికి వచ్చేయండి. లేవీయ కాండంలో అక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. 17వ అధ్యాయము ఆ 13, 14 వచనాల్లో రాయబడిన మాట. మరియు ఇశ్రాయేలీయులలో కానీ మీలో నివసించు పరదేశులే కానీ ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన ఎడల వాడు దానిని రక్తమును ఒలికించి మంటితో కలిపివేయవలెను. ఎలయనగా అది సమస్త దేహములకు ప్రాణాధారము. దాని రక్తము దాని ప్రాణమున ఆధారము. కాబట్టి మీరు ఏ దేహ రక్తమును తినకూడదు. వాటి రక్తము సర్వదేహమునకు ప్రాణము. దానిని తిను ప్రతివాడు మరణశిక్ష నొందునని నేను ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించితిని. ధర్మశాస్త్ర సారము హృదయాల మీద రాసుకోవాలి. రక్తాన్ని ఒలికించాలి. రక్తాన్ని ఒలికించకుండా రక్తాన్ని తినకూడదు. ఎందుకంటే ఇక్కడ ఆ రక్తమును తినువాడు మరణశిక్ష నొందుతాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి అందుకే యేసు ప్రభు వారు కలువరి శిలువలో రక్తం చిందించి ఆ రక్తాన్ని బలియాగము చేసి వచ్చినటువంటి దేవాతి దేవుడు Yesukreesthu ప్రభువారు మనకు చెప్పినటువంటి మాట. హెబ్రీ పత్రికలో మరొక మాట, 10వ అధ్యాయంలోనే, హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయము 4వ వచనాన్ని మనము జాగ్రత్త చూస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది. దైవజనాంగమా, 10:4, 4లో ఇలా రాయబడిందండి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నా కొరకు శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటిని. బలులు అర్పణలు పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తరువాత కావనియు పైన చెప్పిన తరువాత ఆయన చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవిను ధర్మశాస్త్రం చొప్పున అర్పించబడుచున్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ధర్మశాస్త్ర చొప్పున అర్పించబడుతున్నాయి ఇవి కూడా అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు పావురముల యొక్కయు పక్షుల యొక్కయు రక్తంతో పాపం పోదు. మరి దేంతో పోతుంది? Yesukreesthu రక్తము వలన పోతుంది. అందుకే రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు అని సామాన్యముగా నేర్చుకుని హృదయాల మీద రాసుకోవాలి అని లేఖనము సాక్ష్యమిస్తూ, ఆ రక్తము చెట్లకు ప్రాణం ఉంటుంది, జీవం ఉండదు. పక్షులకు ప్రాణం ఉంటుంది, జీవం ఉండదు. జంతువులకు జీవం ఉంటుంది, ప్రాణం ఉండదు. ప్రాణం ఉండదు. వాటిని బలి చేసేవారు ఇంతకుముందు రక్తం కోసం. కానీ అవన్నీ ఛాయ, ఇది నిజరూపము. ఏది అనిజరూపం అంటే Yesukreesthu ప్రభువారు సిలువలో బలి అయినటువంటి ఆ బలియాగము నిజమైనది. కాబట్టి అది స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయము. దైవజనాంగమా, లేవికాండంలో మనం చూస్తే అక్కడ లేవికాండంలో కూడా ఆ రక్తమును ఎంత మాత్రము మరి తినకూడదు అని అక్కడ చదువుకున్నాం కదా. ఇది హెబ్రీ పత్రిక 10:14లో కూడా మనం చదువుకున్నాం. యోహాను సువార్తలకు వచ్చేసరికి హెబ్రీ పత్రిక 7లో ఒక మాట చూస్తే అప్పుడు ఇంకొక మాట కనపడుతుంది. హెబ్రీ పత్రిక 7:15, 16లో, 7:15, 16 కలిపి ఉంది. మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞలు ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకు శక్తిని బట్టి నియమింపబడిన మెల్కీసెదెకును పోలినవాడైన ఏరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమైనది. మేము చెప్పిన సంగతి మరింత విశదమైనది. నాశనం లేని జీవమునకు శక్తిని బట్టి, నాశనం లేని జీవమున్నది ఎక్కడుందంటే రక్తంలో. ఆ రక్తం ఎవరిదంటే Yesukreesthu ప్రభుది. అందుకే యేసు ప్రభు కలువరి శిలువలో 7 మాటలు పలికి మానవ జాతి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. అది మానవ రక్తమే కాదు, మానవ రక్తం ఇంతకుముందు జంతువులు బలిచ్చేవారు, రక్తమును ఆశ్రయించేవారు. అది ఛాయ మాత్రమే. నిజరూపం ఎక్కడుంది అంటే యేసులో ఉంది, యేసులో ఉంది. యేసే మానవ జాతి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు. అదే గుడ్ ఫ్రైడే, అదే సిలువలో పలికిన మాటల సారాంశం. కాబట్టి దైవజన్మ యోహాను సువార్తలో ఒక మాట మనం చదువుకుంటే మొదటి అధ్యాయం మొదటి నుంచి 4 వచనాల్లో ఒక మాట మనకు కనపడుతుంది. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఏంటంట యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి 4 వచనాలు మనం చదువుకుంటే, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ జీవప్రదాత, ఈ జీవమిచ్చే రక్తము మనుషులకు జీవం ఇస్తుంది, మనుషులకు జీవం ఇస్తుంది. కాబట్టి నాశనము కాని బలి ఇది. ఇక యాజకులు అర్పించే బలులు నాశనం అవుతాయి, కానీ యేసు ప్రభు అర్పించే బలి ఇది ఎన్నటికీ నాశనరహితమైనది, నాశనము కానిది. ఈ నాశనరహితమైనటువంటి బలి చేసేది ఎవరై అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈస్టర్ పండుగ జరిపించుకుంటూ, గుడ్ ఫ్రైడే జరిపించుకుంటున్న వారులారా, లేఖన సారాంశం ఇది. దీని ప్రకారము మనం కొనసాగించి దేవునికి సాక్షులుగా, యేసయ్యకు సాక్షులుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, వాక్యం ఫలింప చేయండి అయ్యా, దీవించండి. అందరి హృదయాల్లో ముద్రించి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, ఆధ్యాత్మిక స్థితిలో, ఆత్మీయ స్థితిలో నీ పిల్లలందరినీ బలపరిచి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.